Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలను నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఈ దినం కూడా నాయన నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయాన్ని కోరుతున్నాం. వాక్యాన్ని అర్థం చేసుకోగలిగినటువంటి జ్ఞానం మాకు దయచేయమని, వినగలిగిన శక్తిని మాకు దయచేయమని అడుగుచున్నాం. దేవా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
సామెతల గ్రంథదానం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిది వచనములు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావాలని కోరవద్దు. మహా కోపియగువాడు దండన తప్పించుకొనుడు, వాడిని తప్పించినను వాడు మరలా కోపించుచూనే ఉండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పదిహేడు వచనాన్ని మరొకసారి చదువుకుందాం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. ఈ వాక్యం బైబిల్లో మనుషుల పట్ల కనికరం మరియు దయను ప్రోత్సహించే అత్యంత శక్తివంతమైన మాటలలో ఒకటి. ఇక్కడ దేవుడు బీదలకు కనికరంగా ఉండే మనిషిని తనకు అప్పు ఇచ్చిన వాడిగా పరిగణిస్తున్నాడు. ఇది ఎంతో గొప్ప విషయం. బీదలను కనికరించేవాడు అంటే సహాయానికి అవసరమైన వారికి ప్రేమతో, దయతో సహాయం చేయవాడు. ఇది కేవలం ధనం ఇవ్వడం మాత్రమే కాదు, మాటలతో, సమయంతో, సహనంతో సహాయపడటాన్ని కూడా సూచిస్తుంది. యెహోవాకు అప్పిచ్చువాడు దేవుడు బీదలను ఆదరించే మనిషిని తాను గుర్తించి ఆ సహాయాన్ని తన పట్ల చేసినట్టుగానే పరిగణిస్తాడు. అంటే మనం పేదవారిని ఆదరించటం ద్వారా మన దేవునికి సేవ చేస్తున్నట్లవుతుంది. వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును అనగా దేవుడు నమ్మదగిన రుణమాఫీదారు. మనం ఇతరులకు చేసిన దయను ఆయన మర్చిపోడు. క్షణికంగా ఆయన నిత్యకాలానికి అయినా ఆయన దానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. దయ మరియు కనికరం దేవుని హృదయ వాంఛ. దేవుడు తాను కనికరం చూపించే దేవుడు. మనం అదే మనస్సు తాను చూపినప్పుడు ఆయన మనల్ని దీవిస్తాడు. పేదలకు చేయు సహాయం దేవునికి చేసే విధంగా భావించాలి. మన సహాయం సామాజిక హోదాకి కాదు, అది ఆత్మీయ కర్తవ్యంగా చూడాలి. ప్రత్యుపకారం ఖచ్చితంగా వస్తుంది. ఈ ప్రపంచంలో కాకపోతే దేవుని రాజ్యంలో దానికి ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఐదు నుండి నలభై వచనంలో యేసయ్య ఇలా అన్నాడు: నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
విశ్వాసిగా ప్రభు బోధించిన వాక్య ప్రకారం మనం నడుచుకుందాం. ఇతరులకు సహాయం చేయడంలో ముందు వరుసలో మనం ఉందాం. ఇప్పుడు పద్దెనిమిది వచనాన్ని ధ్యానిద్దాం. బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవాలని కోరవద్దు. ఈ వచనం ముఖ్యంగా పిల్లల పెంపకం గురించి మాట్లాడుతుంది. ఇక్కడ కుమారుని శిక్షించుము అని చెప్పడం శారీరక శిక్షను తప్పనిసరిగా సూచించదు. ఇది శిక్షణ, ఆదేశం, సరిదిద్దడం అని అర్థాలతో కూడి ఉంటుంది. బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము అంటే పిల్లలు నీతి మార్గంలో నడవాలంటే వారు సరైన సమయానికి సరిచెప్పబడాలి, క్రమశిక్షణకు లోబడాలి. శిక్ష ద్వారా వారికి మంచి చెడు మధ్య తేడా తెలుసుకునే గుణం, బుద్ధి ఎదుగుతుంది. వాడు చావాలని కోరవద్దు అంటే కోపంతో, క్రూరతతో, దయలేని తీరుతో శిక్షించవద్దు. శిక్ష ప్రేమతో ఉండాలి. పిల్లల శిక్షణలో తల్లిదండ్రుల ఉద్దేశం జీవన మార్గాన్ని చూపించడం కావాలి, నాశనం చేయడం కాదు. శిక్ష ప్రేమతో చేయాలి. దేవుడు మనను ప్రేమించి శిక్షించేవాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఆరో వచనం చెప్తున్నది. మనం కూడా పిల్లలను ప్రేమతో సరిదిద్దాలి. శిక్ష ఆలస్యం కాకూడదు. చిన్నప్పుడే బుద్ధి నేర్పించకపోతే పెద్దయ్యాక సరిచేయడం కష్టం. శిక్ష జీవన మార్గం చూపించాలి. శిక్ష ద్వారానే పిల్లలు నైతికత, బాధ్యత, గౌరవం వంటి విలువలు నేర్చుకుంటారు. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై ఆరు వచనంలో ఏలీ యాజకుడు తన కుమారులు తగినట్టుగా శిక్షించలేదు అని రాసి ఉంది. వారు దేవుని మందిరాన్ని అపవిత్రం చేశారు. దేవుడు ఏలీ కుటుంబాన్ని శిక్షించాడు. గుర్తించుకొనండి, శిక్షించకపోవడము క్షమించరాని తప్పిదమే. దేవుడు మన శిక్షకుడు. దేవుడు తనను ప్రేమించే వారిని శిక్షిస్తాడు. శిక్షా సమయంలో అది నొప్పిగా అనిపించవచ్చు, కానీ అది నీతి అంతు శాంతిదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ వాక్యం వింటున్న నీవు ఇలా ఆత్మ పరిశీలన చేసుకో. నేను పిల్లలని ప్రేమతో శిక్షిస్తున్నానా లేక కోపంతోనా? పిల్లలు నేర్చుకోవాల్సిన నీతులు నేనే చూపుతున్నానా? పిల్లల శిక్షల్లో దేవుని మార్గాన్ని అనుసరిస్తున్నానా? సరి లేకపోతే పూర్తిగా ఏలీ కుమారుల వలె పాడవకముందే జాగ్రత్త పడదాం. ఇక ఇప్పుడు పంతొమ్మిది వచనం చూద్దాం. మహాకోపియకు వాడు దండన తప్పించుకొనడు, వాడిని తప్పించినను వాడు మరలా కోపించుచూనే ఉండును. ఈ సామెత కోపానికి లోబడే మనిషి, అతని సహజ స్వభావం మరియు దానికి కలిగే పరిణామాల గురించి హెచ్చరిస్తుంది. మహాకోపియగువాడు అంటే చిన్న విషయానికే ఎక్కువగా కోప్పడేవాడు, స్వభావంగా ఆగ్రహానికి లోనయ్యే మనిషి. కోపం అతని లక్షణంగా మారిపోతుంది. దండన తప్పించుకొనడు అంటే అటువంటి మనిషి తప్పకుండా తగిన ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. నష్టం, సంబంధాల బీభత్సం, శ్రమ, న్యాయశిక్ష మొదలైనవన్నీ. వాడిని తప్పించినను ఎవరైనా అతన్ని ఆపడానికి ప్రయత్నించినా దానివల్ల వాడిలో మార్పు రాదు. మళ్ళీ మళ్ళీ అదే కోపానికి లోనవుతాడు. మరలా కోపించునే ఉండును. అతను తాత్కాలికంగా చల్లబడినా సమస్య తన రీత్యా తిరిగి వస్తుంది. ఇది స్వభావానికి సంబంధించిన సమస్యని సూచిస్తుంది. కోపం నియంత్రించకపోతే శిక్ష తప్పదు. కోపం అనేది పాపపు తలుపు. దేవుడు మనల్ని కోపంపై జయించమని పిలుస్తున్నాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి.
తప్పించడమే కాక మార్పు అవసరం. కోపించే వారిని తప్పించడమే కాదు, అతని హృదయం మార్పు జరగాలి. కోపం ఓ అడిక్షన్ వలె పనిచేస్తుంది, మళ్ళీ మళ్ళీ తలెత్తుతుంది. మార్పు కోసం ఆత్మీయ చికిత్స అవసరం. సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం పది నుండి పన్నెండు వచనంలో చూస్తే, దేవుడు బండతో మాట్లాడమని మోషేతో చెబితే మోషే ఆగ్రహంతో బండపై కొట్టాడు. కనాను దేశంలోకి ప్రవేశించలేకపోయాడు. అలాగే ఆదికాండం నాలుగవ అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనంలో కయీను కోపంతో హేబెలును చంపాడు, శాపగ్రస్తుడయ్యాడు. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో సౌలు కోపంతో దావీదును చంపే ప్రయత్నం చేశాడు, రాజ్యాన్ని కోల్పోయాడు. ఇప్పుడు మనల్ని ప్రశ్నించుకుందాం, నేను కోపాన్ని నియంత్రించగలుగుతున్నానా? నా కోపం వలన ఇతరులకు నష్టం జరుగుతుందా? దేవుని మాట విని కోపాన్ని జయించేందుకు ప్రయత్నిస్తున్నానా? దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతి కాంక్షణీయుడా, మాకు చాలిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. అల్ఫా ఒమేగన దేవా నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి, నీ వాక్యంలోని బోధనకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నువ్వు బీదల పట్ల కనికరాన్ని చూపితే దానికి ప్రతిఫలం ఇస్తావని మాకు బోధించావు ప్రభువా. మా హృదయాన్ని దయతో నింపండి ప్రభా. అవసరమున్న వారిని గమనించే జ్ఞానం మరియు వారిని ఆదుకునే మనసు మాకు కలగజేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ వాక్యానుసారంగా మమ్మల్ని జీవింపుటకు నీ కృప దయచేయమడుగుచున్నాం తండ్రి. దేవానికి స్తోత్రం. నీ పేరుకే మహిమ కలుగునట్లు మా చేతులు ఉపకారం చేయనట్లు చేయండి దేవానికి స్తోత్రములు ప్రభువా. నీ వాక్యం మాకు తల్లిదండ్రిగా ఉన్న బాధ్యతను గుర్తు చేస్తున్నందుకు బట్టి ధన్యవాదములు ప్రభువా. మా పిల్లలకు బుద్ధి కలిగించటానికి, ప్రేమతో శిక్షించటానికి మాకు జ్ఞానం, సహనం ప్రసాదించండి దేవా. తండ్రి నీకు స్తోత్రములు. మా కోపాన్ని నియంత్రించండి. మా ప్రేమను తండ్రి తండ్రినైనా మేము చూపించలాగా నా కృప చూపించండి. వారిని మార్గంలో నడిపించటానికి మేము నీ కనికరాన్ని కోరుతున్నాం దేవానికి స్తోత్రములు తండ్రి. తండ్రి, వారిని సేవకులుగా పెరగాలని మేము ఆశపడుతున్నాం దేవానికి స్తోత్రములు ప్రభా. మాలో ఉన్న కోపాన్ని జయించి కృపను మాకు నువ్వు ప్రసాదించండి దేవా. మా హృదయంలో శాంతి నింపండి. కోపంతో మేము ఎవరిని బాధించకుండా ఉండాలన్న ఆశయంతో నీ దయను కోరుతున్నాం తండ్రి. దేవానికి స్తోత్రం. ప్రతి పరిస్థితుల్లో నిన్ను ఆశ్రయించి సంయమనం కలిగి ఉండాలని ఆశిస్తున్నాం తండ్రి. కృప చూపండి తండ్రి. మా కోపం వలన మేము తేలిపోకుండా నీ పరిశుద్ధాత్మ ద్వారా మారి తండ్రి నీ శాంతిని చూపించే వ్యక్తులుగా మారుటకు నీ కృప చూపించండి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలున్నో అన్నీ నీకు తెలుసునాయనా. ప్రతి ఒక్కటి విషయం ప్రార్థన చేస్తున్నాం. కామెంట్ రూపంలో అనేక మంది తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్నారు.
తండ్రి, కొందరు ప్రభా తమ భర్తలు మారాలని, తమ భర్తలకు ఉద్యోగాలు రావాలని, అయ్యా తండ్రి నేను అప్పులు తీరాలని ఇలా రకరకాల సమస్యలు చెబుతూ ఉంటున్నారు. వారన్నిటిని కూడా తీర్చండి ప్రభా. నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. కృప చూపించండి. నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తుంటున్నాం. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనలను బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తండి. దేవానికి స్తోత్రములు తండ్రి. మానసిక ఒత్తిడి నుంచి కూడా తప్పించమని అడుగుచుంటున్నాను. దేవానికి స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి నైనా ఇదిగో ప్రభా తండ్రి కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా తండ్రి, మరి కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరును, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. దేవా కృప చూపించండి నైనా, నెమ్మదిని దయచేయండి. సమస్తము నీ పాదాల చెంత పెడుతూ సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మెరిచిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఏ నపులను మా ప్రభును రక్షకుడనైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.